టీటీడీ పరకామణి కుంభకోణం కేసు హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్యకు కారకులైన వారిపై సమగ్ర విచారణ జరిపించి శిక్షించాలన్నారు. పరకామణి కేసు వాస్తవాలు వెలుగులోకి తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కుమార్ అనే వ్యక్తి వందల కోట్లు పరకామణిలో ఉన్న డాలర్లు తీసుకెళ్ళి మార్చుకొని సంపాదించాడని చెప్పి వైసీపీ ప్రభుత్వ హయాంలో అతని మీద కేసు నమోదు చేశారు. అతను కేసు నుంచి నేను తప్పు చేస్తే నేను చాలా తప్పు చేశాను, వెంకటేశ్వర స్వామి సొత్తుని ఈ రకంగా వాడుకోవడం నాకు ఏమాత్రం ఉపయోగపడేది కాదు, కుటుంబం అంతా వచ్చి ఈ యొక్క అక్రమ సంపాదన అంతా స్వామివారికి ఇచ్చేస్తారని నూట నలభై కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేసిన కారణంగా అప్పుడున్న ఈవో ధర్మారెడ్డి గారు, అప్పుడు బోర్డు చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారు, ఆ తర్వాత అప్పుడున్న అధికారులు వీళ్ళందరూ కూడా కలిసి ఈ కేసుని లేకుండా లోక్ అదాలత్లో కొట్టివేయడం జరిగింది. అప్పుడున్న పాలక మండలి అందరూ కూడా ఆమోదం తెలిపారు. అయితే ఈ కేసు విషయంగా ఈ మధ్య కాలంలో లడ్డు వ్యవహారం అయిపోయింది. ఈ కేసు విషయాన్ని తిరగదోడి మొత్తం దీని నుంచి ఒక విశేషమైన లబ్ధి పొందాలని బీజేపీ నాయకులు.